Good morning. ముఖ్యమైన అంశం ఏంటంటే మనకు ఈరోజు బీజేపీ, ఈడీ, సిబిఐ, IT 24 24 24 Kavitha cases పురోగతి ఏ విధంగా ఉందంటే, కవిత ఏ రోజైతే అరెస్ట్ అయిందో మార్చి 15న అరెస్ట్ అయిన వెంటనే ఢిల్లీ తీసుకుపోవడం, అక్కడ ఈ పిఎంఎల్ చట్టాలన్నీ కూడా విచారించడం జరిగింది. అక్కడ నుంచి తిహార్ జైలు పంపించడం, తిహార్ జైల్లో మళ్ళా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా మూడో అంశం ఏంటంటే, ఇక్కడ మళ్ళీ బెయిల్ రాకుండా ఈ యొక్క అప్రూవల్గా మారిన వాళ్ళకు స్టేట్మెంట్ తీసుకొని అందరినీ బెదిరించింది అనేటటువంటి ప్రూఫ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి, ఏమో దేశం రాష్ట్రంలోనే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా మనీ లాండరింగ్ పాల్పడ్డదని, అదేవిధంగా ముఖ్యంగా దుబాయ్ కేంద్రంగా ఈ మనీని లాండరింగ్ చేస్తూ వైట్ను బ్లాకు, బ్లాక్ను వైట్ చేసుకుంటూ ఎన్నో రకాలైన ఆస్తులను సంపాదించింది అనేది ఒక అభియోగం కూడా వస్తూ ఉంది. అదేవిధంగా అమెరికా ఎక్కడైతే బినామీలుగా ఉన్నారో బినామీలందరూ కూడా ఇక్కడ అప్రూవ్లుగా మారిపోవడం, వాళ్ళతో స్టేట్మెంట్ ఇచ్చి ఈ యొక్క తన యొక్క సెక్రటరీలు కానీ అకౌంటెంట్లు కానీ తన యొక్క బినామీలందరూ కూడా అప్రూవ్డ్గా మారడం జరిగింది. ఎందుకు ఏదైతే అప్పు 100 కోట్లు ఇచ్చారో దాన్ని లిక్కర్ పాలసీ తయారు చేసి డ్రాఫ్ట్ తయారు చేసి వేల కోట్లు దండుకోవాలనే ఆలోచన రావడం తోటి కవితకు ఈ విధమైన పరిస్థితి దాపురించింది. సంపాదించింది చాలక లేదా ఇబ్బందులు పెడితే ఈ లాయర్లకు కోట్లు కోట్లు ఫీజులు ఇచ్చుకుంటూ ఎంత చేసినప్పటికీ ఈ బీజేపీ వాళ్ళు చాలా పకడ్బందీ వ్యూహంతో అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఇక కవిత అనేటువంటి అంశాలను మనం గమనించుకుంటే 2 ఏళ్ళు చూపించి మళ్ళీ తర్వాత 5 ఏళ్ళు చూపిస్తుంది, అంటే 7 వస్తుంది. ఈ యొక్క చట్టాల ప్రకారం అబోవ్ 7 ఇయర్స్ జైలు శిక్ష పడుతుంది కాబట్టి అలా చూపించినట్టు ఇండికేషన్ చూపించడం, అదేవిధంగా జై తెలంగాణ చెప్పడం, తెలంగాణలో అందరినీ జైలు వేసినట్లు ఉద్యమించాలని చెప్పి కూడా నినాదాలు చేయడం, 664 పేజీలను ఆమె గొప్పతనాన్ని, ఆమె యొక్క బాల్యాన్ని, చదువును, ఆమె చేసినటువంటి ప్రజాసేవను చెప్పుకుంటూ నేను స్టార్ క్యాంపెయిన్ను నేను ఎలక్షన్స్లో నేను ప్రచారం చేయాలి, బెయిల్ ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. కొన్నాళ్ళు ఇంకొక డ్రామా ప్లే చేసింది, కొడుకు ఎగ్జామినేషన్స్ ఉన్నాయి అవి అని చెప్పి.
చెప్పడం జరిగింది. ఈ యొక్క తండ్రి, అన్నయ్య, ఈ యొక్క హ్యాపీరావులు వీళ్ళందరూ కూడా మాట్లాడినటువంటి మాటలను మర్చిపోరు. ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి మీ నాన్న, మీరు ఎంపీ ఎమ్మెల్సీగా ఉంటూ సభ్యతగా మాట్లాడాలి తప్ప ఈ యొక్క మోడీ అనేటువంటి వ్యక్తి, నీరవ్ మోడీ అనేందుకే రాహుల్ గాంధీని సభ్యత్వాన్ని రద్దు చేశారు, రద్దు చేయించాడు కోర్టు ద్వారా. 1 ఇయర్ కోర్టు ఆ రోజు డే బై డే కోర్టుకు పిలిపించి ఆయన రద్దు చేయడం, ఏదో సుప్రీంకోర్టులో ప్రజాస్వామ్యం బతికిందని చెప్పి ప్రజలందరూ కూడా చేస్తున్నారు. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ విధంగా చేసిందనేది కాంగ్రెస్ ఆరోపణ. అదేవిధంగా వాళ్ళకి ఎవరు కూడా తిరిగి ఉండకూడదని భారతదేశంలో ఒక పద్ధతిలో వాళ్ళు వెళ్తా ఉన్నారు. నువ్వు కూడా అదే పద్ధతిలో వెళ్ళారు బీఆర్ఎస్. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కేవలం ఒకే కుటుంబము యావత్ సంపదను దోచుకోవడంతో ఈ యొక్క పరిస్థితి రావడం జరిగింది. ఇక్కడ కవితను అరెస్టు చేయకముందు కవిత నినాదం ఏంటంటే, మీరు మా ప్రభుత్వం ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే మా తడాకా చూపించేవాళ్ళమని రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉంది. ఆ విధంగా ఎందుకు చేస్తుందంటే మనం చూసాం, వైఎస్ఆర్సీపీ ఒక ఎంపీ మీద అరెస్ట్ చేయడానికి పోతే ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి అరెస్ట్ చేయకుండా ఉన్నారో అదే పద్ధతిలో అమలు చేద్దామనే ఉద్దేశంతో కవిత ఆ విధంగా చెప్పన్నారు. కానీ అధికారం చేజారిన తర్వాత అరెస్ట్ చేశారు. అది బీజేపీ వ్యూహమా లేక rule of law or law and order problem వస్తుందని ఆ పని చేశారా అని మనం గమనిస్తే వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి. హోంశాఖ భారతదేశంలో ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ను పరిగణనలో తీసుకొని ఈ యొక్క ఈడీ, అదేవిధంగా సిబిఐ, IT కూడా మీటింగులు పెడతా ఉంటారు. రివ్యూ ప్రధానమంత్రి గారు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ టైంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం భావిస్తున్నాం. నమస్తే, thank you.